సినిమా నమ్మి ఇప్పుడు ఇందాక అంటే సుకుమార్ గారు చెప్పిన దాని ప్రకారం నార్మల్గా అది కాస్ట్యూమ్ డ్రామాలు పక్కన పెడితే ఇంత గెటప్ ఇంత అంటే యాంబియన్స్ ఫిల్మ్ అంతా చేసేటప్పుడు యూ నార్మల్గా యూ డోంట్ లీవ్ ఏ క్యారెక్టర్ కంప్లీట్లీ అన్స్క్విస్డ్ దాని కంప్లీట్గా పిండి పిండి ఆ క్యారెక్టర్లో ఎంత ఉందో అంతా లాగేసే టైప్ కదా మీరు ఇందులో ఇది నార్మల్ గా ఆర్టిస్ట్ నుంచి డైరెక్టర్ గారు అంతే కదా ఇప్పుడు డైరెక్టర్ పిండే ఆర్టిస్ట్ నుంచి అంటారు కానీ మీరేం చేస్తారంటే క్యారెక్టర్ దగ్గర నుంచి పిండేస్తారు ఉన్నదంతా కూడా ఇప్పుడు ఇందులోని ఈ క్యారెక్టర్ చేసేటప్పుడు టు వాట్ లెవెల్ యూ రీచ్డ్ ది క్యారెక్టర్ అండ్ వాట్ ఈస్ ది బెనిఫిట్ యూ హ్యావ్ గివెన్ టు ది క్యారెక్టర్ ఫ్రమ్ యువర్ సైడ్ సార్ నాకేంటంటే ఇవాళ మధ్యాహ్నం ఫ్లైట్లో దే దేవి గారితో ఇదే మాట మాట్లాడుతున్నాను నేను ఎప్పుడు మామూలు పని చేసేప్పుడు ఎలా అనుకుంటానంటే డైరెక్టర్ నాకు ఒక ఆపర్చునిటీ ఇచ్చారు ఎంత రస్టిక్ క్యారెక్టర్ అనే ఆపర్చునిటీ ఇచ్చారు ఆ కోణంలో చాలా స్పేస్ ఉంటుంది మనం ఎక్స్ప్లోర్ చేయం ప్రతి షార్ట్లో ఇప్పుడు ఇతను చిత్తూరుకుడు రోడ్డు ఇతను కూలీ ఒక సపోజ్ కూలీ క్యారెక్టర్ కూలీ క్యారెక్టర్ తిరిగే చూశాను మా మనకు షార్ట్ పెట్టారు ఇలా చూసాం చూడమన్నారు చూసాం సరే ఒక జస్ట్ ఒక లుక్ ఏనా సింపుల్ అప్ టక్కని చూసా అయిపోయింది బట్ ఎతకాలి ఒక కూలీ చూస్తే ఎలా ఉంటుంది ఎతకాలి ఇంకేమైనా కన్వే చేయచ్చా ఎతకాలి ఎవ్రీ షార్ట్ ఎతుకుతూనే ఉంటాను నేను ఎందుకంటే అందరూ అనుకుంటారు సార్ మీకు మంచి పర్ఫార్మెన్స్ సినిమా చేయాలనుందా కమర్షియల్ సినిమా చేయాలనుందా అంట నా ఒపీనియన్లో హయ్యెస్ట్ పర్ఫార్మెన్స్ ఈజ్ ఇన్ కమర్షియల్ సినిమా దాన్ నార్మల్ సినిమా ఎందుకంటే నువ్వు ఫైట్ చేస్తావు ఫైట్ అనేది ఫైట్ కాదు ఫైట్ ఇస్ అ పర్ఫార్మెన్స్ డ్యాన్స్ చేస్తే డ్యాన్స్ కాదు అది డాన్స్ ఇస్ అ పర్ఫార్మెన్స్ డ్యాన్స్లో ఎతకాలి నీ క్యారెక్టర్ ఫైట్లో ఎతకాలి నీ క్యారెక్టర్ సీన్లో ఎతకాలి నీ క్యారెక్టర్ సో ఒక యాక్టింగ్ చేసేప్పుడు ఒక ఒక యాక్టింగ్ రోల్ చేసే ఫిలిమ్లో ఓన్లీ యాక్టింగ్ సీన్స్లో చేస్తే చాలు డ్యాన్స్లు ఫైట్లో యాక్టింగ్ ఉండదు జనరలీ బట్ కమర్షియల్ సినిమాలో డాన్స్లో ఫైట్లు కూడా ఉంటాయి హౌ యు డాన్స్ లైక్ యువర్ క్యారెక్టర్ హౌ డూ యూ ఫైట్ లైక్ యువర్ క్యారెక్టర్ సో నేనేండి ఇంత క్యారెక్టర్ స్కోప్ వచ్చిన తర్వాత నాకు ఎప్పుడూ క్యారెక్టరైజేషన్ స్కోప్ కూడా దొరకలేదు సుకుమార్ గారు నాకు ఒక్కసారి క్యారెక్టరైజేషన్ స్కోప్ వచ్చిన తర్వాత ఇంక నేను ఇంక నాకు ఆల్ అవుట్ వెళ్ళిపోవాలని నాకు ఖర్చు వచ్చేసింది నేను వెళ్ళిపోయా అంటే నేనైతే నేను ట్రిప్ చెప్పాను సార్ ఇంక అది ఏంటో మీరు చూడండి మీరు చెప్పండి రేపు ఎలా ఉంటుంది ఏంటాలి ఆయన నేను కలిసి ఇంకా అవుట్ వెళ్ళిపోవాలి అనుకున్నాం ఇంక వెళ్ళాం ఇంక అది ఏంటో మీరు చూడండి అంతే ఎలాంటి కొత్తదనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు అంటే మీ నుంచి ఇది ఒక క్యారెక్టర్ యొక్క ఎమోషనల్ జర్నీ అండి ఇది చాలా గ్రౌండ్ టు గ్రౌండ్ లెవెల్లో ఉంటుంది గ్రౌండ్ లెవెల్ ఎమోషన్సే ఉంటాయండి ఇది ఒక పుష్ప అనే క్యారెక్టర్ ఎమోషనల్ జర్నీ అంటే మీకు అందరికీ పుష్ప పోస్టర్ కనిపిస్తుంది కానీ సినిమా అంతా ఎమోషనల్ ఉంటుంది నేను చెప్పాలంటే సార్ సుకుమార్ గారి గురించి మీరు అడుగుతున్నప్పుడు సుకుమార్ గారు గారు చెప్పలేరు కానీ నేను మాత్రం ఒక ఖచ్చితంగా ఒక విషయం చెప్తాను సార్ ఇది నాకు సంబంధించిన పుష్ప అనే సినిమాల్లో నేను ఒక ఆడియన్స్గా చెప్తున్నాను నేను ఫీల్ అయింది అంటే నేను సినిమా చేసిన యాక్టర్ పరంగా చెప్పట్లేదు నేను సుకుమార్ని ఒక ఆడియన్స్గా బయట నుంచి ఒక డైరెక్టర్ వర్క్ ఎలా ఉందో చూస్తే నేను ఫీల్ అయిన విషయం ఏంటంటే సార్ నేను ఎగ్జాజురేట్ చేయట్లేదు కమర్షియల్ సినిమాని ఇలా కూడా చెప్పచ్చ అనేలాగా తీసారు సినిమా ఇందులో ఏ ఎగ్జాజురేషన్ లేదు రేపు నిజంగా మీరందరూ సినిమా చూసి బాగుందని బ్లెస్ చేస్తే మాత్రం మీకు సినిమా కానీ ఒక మ్యాజిక్ లాగా కనెక్ట్ అయితే మాత్రం సుకుమార్ గారికి మామూలు పేరు రాదు ప్రతి డైరెక్టర్ వచ్చి సుకుమార్ గారితో పర్సనల్గా సార్ మిమ్మల్ని కలిసి మీరు ఎలా కన్ఫ్యూ చేసే సార్ ఏంటి సార్ ఇలా తీయచ్చా సార్ సినిమా అనేది ఒక్కొక్కరు వచ్చి క్లాసెస్ చెప్పించుకోకపోతే నేను షర్ట్ తిప్పేసి మైత్రి ఆఫీస్లో తిరుగుతా సార్ సార్ నేను నా వర్క్ అయితే నేను సిగ్గుపడుతూ చెప్పగలను కానీ అవతలాల గురించి చెప్పాలంటే మాత్రం ఎక్కడ లేని కాన్ఫిడెన్స్ వస్తుంది ఎందుకంటే అది అవతలాల విషయం వాళ్ళు ఎంత బ్రిలియంట్గా చేశారు నాకంటే దగ్గర నుంచి చూసిన వ్యక్తి లేదు పిక్ చెక్కిచ్చేస్తాడు మీకు సినిమా నేను చెప్తున్నా తను తీసిన విధానం రేపు అది హిట్ అవుద్దా బ్లాక్ బస్టర్ అవుద్దా ఇట్ ఈస్ ఇమ్మెటీరియల్ తన క్రాఫ్ట్ మాత్రం తన ఎడిటింగ్ తన ఒక సీన్ కన్సీవ్ చేసిన విధానం తన రాసిన విధానం ఆర్టిస్ట్ దగ్గర నుంచి పర్ఫార్మెన్స్ ఎక్స్ట్రాక్ట్ చేసిన విధానం బ్యాక్గ్రౌండ్ స్కోర్ సౌండ్ ఈచ్ అండ్ ఎవ్రీ థింగ్ ఫ్రమ్ మేకప్ టు డైలెక్ట్ టు ఎవ్రీ సింగిల్ థింగ్ రేపు మీ సినిమాలో చూస్తారు ఇదైతే నేను బల్ల గుద్ది చెప్పగలను దిస్ ఇస్ రాజేష్ మనే దేవి గారు